Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు టాలీవుడ్ ఇండస్ట్రీలో వరుస సినిమాలు లైన్లో పెట్టి అలాగే కంప్లీట్ చేయకుండా వదిలేస్తున్నారు Pawan Kalyan గారు. ఆయన కథానాయకుడిగా నటిస్తున్న హరిహర వీరమల్లు చిత్రం ప్రకటన నాటి నుంచే భారీ అంచనాలు ఉన్న విషయం తెలిసిందే. ఈ చిత్రానికి సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ను తిరిగి ప్రారంభించినట్లు తాజాగా చిత్ర బృందం వెల్లడించింది. ప్రముఖ యాక్షన్ దర్శకుడు స్టంట్ సిల్వా ఆధ్వర్యంలో ఒక భారీ యుద్ధ సన్నివేశం చిత్రీకరణ ప్రారంభించినట్లు తెలుస్తోంది. ఈ భారీ యుద్ధ సన్నివేశ చిత్రీకరణలో సుమారు వంద నుంచి ఐదు వందల మంది ఫైటర్లు, జూనియర్ ఆర్టిస్టులను పాల్గొంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో త్వరలోనే Pawan Kalyan గారు ఈ సినిమా షూటింగ్లో పాల్గొంటున్నారని న్యూస్ తెగ వైరల్ అవుతోంది. దీంతో అభిమానులు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారి మొదటి భార్య కూతురు ఆధ్యాకి పవన్ కళ్యాణ్ గారు ఒక భారీ గిఫ్ట్ని పంపారట ఇంటికి. దీంతో ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యారట రేణు దేశాయ్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారి కుమారుడు అకీరానందన్ కోసం ఓ pan India love action story ready చేస్తున్నారట. ఇటీవలే అకీరా ఫోటోలు బయటకు వచ్చిన నేపథ్యంలో అకీరా సినిమా ఎంట్రీ గారి ఖచ్చితంగా ఉంటుందని అభిమానులు అనుకుంటున్న విషయం తెలిసిందే. దీంతో ఓ ప్రముఖ బ్యానర్ ఈ ప్రాజెక్ట్ నిర్మించబోతుందని తెలుస్తోంది. అయితే ఇవన్నీ పూర్తి కావడానికి మరో ఏడాది సమయం పడుతుందో చెబుతూ ఉన్నారు.